Container house అండి. నాకైతే ఇది చాలా కొత్తగా ఉంది, రెడీమేడ్గా ఉన్న House అన్నమాట. హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel TAAM thoughts. ఈరోజైతే రెడీమేడ్గా తయారు చేసిన ఇల్లు అండి ఇది. ఇది వీడియో చేసి చూపిస్తున్నాను. ఇదైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి, అందుకే వీడియో చేస్తున్నాను అనమాట. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ container house video last వరకు చూసి ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. మా బంధువుల ఇంటికి వెళ్తే వాళ్ళ ఇల్లు ఇది Container house అని చెప్పింది. ఒక ఆరు నెలల క్రితం అన్నమాట వీళ్ళు ఈ ఇల్లు హైదరాబాద్లో కొని తెచ్చుకున్నారు. గొట్టుముక్కల అనే పక్కా పల్లెటూరులో కూడా ఇలాంటి ఇల్లు ఉండటం అంటే విశేషమే కదండి. ఈ ఇల్లు అయితే చాలా బాగుందండి. ఈ కిటికీలు అన్నీ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఇదేమో బయట వరండాకి ఉన్న రూఫ్ అన్నమాట. ఇవేమో కబోర్డ్స్ కబోర్డ్స్ అన్నీ కూడా వాళ్ళే ఫిక్స్ చేసిస్తారు. ఫ్యాన్స్, షో లైట్స్ అన్నీ కూడా వాళ్ళేనండి. మనకి ఎక్స్ట్రా ఏమి పే చేయనక్కర్లేదు, అందులోనే ఉంటుందన్నమాట. మనం ఆ ఇల్లు ఫిక్స్ చేయించుకున్న తర్వాత వేరే ఏమి చేయక్కర్లేదండి. ఇంట్లో ఫర్నిచర్ మాత్రమే కొనుక్కుంటే సరిపోతుంది. ఈ ఫ్రిడ్జ్కి ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా ఏవి ఎక్కడ ప్లగ్లు ఫిక్స్ చేయాలో వాళ్ళు ఫిక్స్ చేస్తారు. కిచెన్ అండి, కిచెన్ కూడా చూడండి కబోర్డ్స్ అవి చాలా నీట్గా డీసెంట్గా ఉన్నాయండి. ఆ కబోర్డ్స్ కలర్స్ కూడా చాలా డీసెంట్గా వచ్చాయి. నాకైతే ఈ ఇల్లు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే మనం ఎంత బడ్జెట్లో కావాలంటే అంత బడ్జెట్లో ఒక నెల లోపే ఇల్లు రెడీ చేసేస్తారనమాట. మనకి ఇరవై రోజుల నుంచి ఇరవై ఐదు రోజులు అలా టైమును బట్టి వాళ్ళు రెడీ చేసేస్తారంటండి ఇల్లు. ఇలాంటి ఇల్లు కట్టుకోవాలని ఆవిడ కోరిక అనమాట, అలాగే కట్టించుకుంది. ఇంకా ఆవిడ మాటల్లోనే విందామా మనం ఈ ఇంటి గురించి, ఎంత కాస్ట్ అయింది ఇవన్నీను.
ఎక్కడ తీసుకున్నారు ఏంటి అసలు మీకు ఇది ఎట్లా, ఇది ఐడియా ఎలా వచ్చింది?
ఆ, మేము ఫస్ట్ నుంచి రెడీమేడ్ చూడాలి, ఇల్లు కట్టాలంటే కొంచెం టైం పట్టిద్దని చెప్పేసి రెడీమేడ్ తీసుకుందాం అనుకున్నాము.
ఉమ్.
హైదరాబాద్లో చూసాము రెండు మూడు చోట్ల, ఇంకా బాగుందని చెప్పి పెట్టాము.
ఆ, ఆ. ఎంత అయిందండి?
ఐదు లక్షల అరవై వేలు తను తీసుకున్నాడు, ఎనభై వేలు ట్రాన్స్పోర్ట్ అయింది.
ఆ. అంతే, మీరు దీనిలో విడిగా చేయించింది ఏం లేదు.
ఏం చేసేది ఏమి లేదు, మొత్తం వాళ్ళదే. ప్లాట్ఫామ్ ఇచ్చాడు, బాత్రూమ్ క్రేన్తో పెట్టేశాడు.
లారీలో రావడం, దీని ఇక్కడ ఫిక్స్ చేసేస్తారు.
రెండు విడివిడిగా తీసుకొచ్చారనమాట, ఒకటే ఊళ్ళో తిరగదని చెప్పి రెండుగా తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి క్రేన్తో పెట్టించి వాళ్ళే హైదరాబాద్ నుంచి వచ్చి కలిపి ఫిక్స్ చేయటం కూడా వాళ్ళే.
ఫిక్స్ చేయటం కూడా వాళ్ళే.
ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కూడా మధ్యలో వాళ్ళే వచ్చి చూసుకొని వెళ్తున్నారు.
డబ్బులు ఒకటే. ఏమన్నా వారంటీ ఉందా అండి?
ఐదు సంవత్సరాలు ఏమి ఇచ్చినట్టున్నాడు.
ఎన్నేళ్ళు? ఈ ఐదు సంవత్సరాల్లో ఏదైనా తేడా వచ్చినా
ఏది తేడా వచ్చినా తను చేయటం వాళ్ళు.
దీనికి బెడ్ లాంటిది ఏమన్నా వేసారండి కింద?
ఏం వేయలేదండి.
ఫౌండేషన్ ఫౌండేషన్ ఉందా?
మామూలుగా ఆ! ఫౌండేషన్‌గా ఏమి వేయకోకుండా మామూలుగా భీముల్లాగా వేశారనమాట.
ఆ. ఆహా.
వేసి దాని మీద పెట్టాం. పెడితే ఏమవుతుందంటే కొంచెం ఎత్తు మీద పెట్టేసరికి సౌండ్ వస్తుందనమాట.
ఆహా.
దానికి చుట్టూ మళ్ళీ గోడ కట్టించి, మధ్య మధ్యలో ఒక్కొక్క పిల్లర్ మళ్ళీ వేయించి, కింద కాంక్రీట్ వేయించేసాం ఇక.
ఉహు. ఇంతవరకే మీరు చేసింది.
హ్మ్. ఇక అంతే. కలవనంతా ఇల్లు మొత్తం ఇక తనదే.
మామూలుగా కట్టించిన దానికంటే ఇది తక్కువే అవుతుంది కదండి? ఎక్కువ అవుతుందా? కాస్ట్ ఎంత అంటే?
కాస్ట్ పరంగా ఉండొచ్చేమో గానీ, మామూలుగా ఇంత సింగిల్ బెడ్‌రూమ్ అంటే కట్టుకొని ఉండలేం గదా! చిన్నగా ఉంటది.
ఆ,
ఇలా అయితే కొంచెం నీట్‌గా ఉంటది అనిపిచ్చింది.
ముందు మనకు శ్రమ ఉండదు.
ఆ! శ్రముండదు. కొంచెం నీట్‌గా ఉంటదనిపిచ్చింది.
అవును, పనోళ్ళు వస్తున్నారు రావట్లేదు ఆ గొడవ ఏమి ఉండదు, హాయిగా ఉంటుంది.
ఆ! ఇక అవును. ఇకంతా వాళ్ళదే.
ఉమ్.
రెడీమేడ్‌గా అంతా రెడీ చేసుకొని అక్కడి నుంచి తీసుకొచ్చి పెడుతున్నారు. ఇక మనకి ఇబ్బంది లేదు గదా!
ఉమ్. అవును,
కనీసం ఇంతవరకు మనం గూడా ఫస్ట్ టైము. ఇంతవరకు చూడలేదు.
అసలు మన ఏరియాలోనే ఫస్ట్ టైం అనుకుంటా.
ఆ! మేము గూడా ఫస్ట్ టైమ్ ఎప్పుడు చూడలేదు. సర్లే ఎన్ని రోజులన్నా పనిలేండి. కొన్ని రోజుల వరకు.
బాగుందండి మీ ఐడియా మటుకు నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది.
హ్మ్. <laughs> హ్మ్.
ఈ విండోస్కి అయితే ప్రత్యేకించి మెష్ డోర్లు ఏమీ అక్కర్లేదండి. ఆ గ్లాసెస్కే నెట్ కూడా ఫిక్స్ చేసి ఉంచారనమాట ఆల్రెడీ. ఇదిగోనండి బెడ్రూమ్. ఇదైతే సింగిల్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ ఉన్నాయి, ఫ్యాన్స్ ఏమో పైన బిగించున్నాయి. కబోర్డ్స్ కానీ సీలింగ్ కానీ ఏది క్వాలిటీ తక్కువగా లేదండి. రెడీమేడ్గా చేసిన హౌసే కదా అని అన్నీ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయండి. బెడ్రూమ్ డోర్ చూసారా, చాలా మందంగా స్ట్రాంగ్గానే ఉంది. ఇది సింగిల్ బెడ్రూమ్ హౌస్ అన్నమాట. ఇంకా బాత్రూమ్ చూద్దామండి. ఆ బెడ్రూమ్కి అటాచ్డ్ వచ్చింది. వాష్ బేసిన్, షవర్లు అన్నీ కూడా ఆల్రెడీ ఫిక్స్ చేసే వెళ్ళారనమాట. ఈ ఇంట్లో ఇంకా వేరే ఏమీ చేయక్కర్లేదండి. ఆఖరికి ఎగ్జాస్టింగ్ ఫ్యాన్తో సహా వాళ్ళే ఫిక్స్ చేశారు. రూఫ్కున్న షో లైట్స్తో సహా వాళ్ళే ఫిక్స్ చేశారు. ఆ ఇంట్లో ఫర్నిచర్ ఒక్కటేనండి మనం కొనేది. కిచెన్ కూడా హాల్లోనే వచ్చిందండి. అంటే కిచెన్ కమ్ హాల్ అనమాట. చక్కగా సింపుల్గా తక్కువ బడ్జెట్లో చాలా బాగుంది కదండి ఈ ఇల్లు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి హౌస్ మామూలుగా ఉండటానికే కాదండి, ఫామ్ హౌస్గా అయితే ఇంకా బాగుంటుంది. తోటల్లో చిన్న అంటే ఒక్క గది అలా వేసుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా చక్కగా లో బడ్జెట్లో ఇలాంటి ఇల్లు చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి. ఈ container house video last వరకు చూసినందుకు thank you. Next ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కూడా బాయ్.